Hello hi guys, welcome back to Mantra camera sales N T R circle Kadapa. Friends, ఈరోజు మన దగ్గర వచ్చేసి Sony twenty four one nought five G master lens అయితే మన దగ్గర అందుబాటులో ఉంది. మీకు లెన్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. Sony twenty four one nought five G master lens అయితే అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ ఉంది, బిల్ ఉంది, అన్నీ ఉన్నాయి. మీకు ఒకసారి లెన్స్ అయితే చూపిస్తాను చూడండి. ఫస్ట్ బిల్ చూద్దాము ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత చూద్దాం. బిల్లు చూడండి, టూ ఇయర్స్ వారంటీ ఉంది and original bill original bill and warranty అయితే అవైలబుల్ ఉంది. మీకు లెన్స్ ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. లెన్స్ అయితే కొత్తదండి, జస్ట్ లెన్స్ అయితే చూడండి. Sony twenty four one nought five lens అండి ఇది. మీకు లెన్స్ ఒకసారి నీట్గా చూపిస్తాను చూడండి. ఇంకా ఎవరైనా మన మంత్ర కెమెరా సేల్స్ ఇన్స్టాగ్రామ్ను ఫాలో కాకపోతే ఇప్పుడు ఫాలో అవ్వండి. అలానే Mantra camera sales YouTube channel ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి లెన్స్ అయితే Sony twenty four one nought five G master lens. అసలు చూడండి ఎంత బాగుందంటే లెన్స్ చాలా చాలా బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ కండిషన్లో అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. లెన్స్ చూడండి ఎలా ఉందో. Sony twenty four one nought five G master lens and original bill ఉంది, ఒరిజినల్ వారంటీ ఉంది. ఈ లెన్స్ ఎవరికైనా కావాలి అంటే మన మంత్ర కెమెరా సేల్స్కి అయితే మీరు కాల్ చేసి బుక్ చేసుకోండి. మీరైతే లెన్స్ చూడండి. ఇప్పుడు ఈ బాక్స్ వంటి ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి లెన్స్ అయితే. లెన్స్ అయితే చాలా బాగుంది. ఈ లెన్స్ ఎవరికైనా కావాలంటే మంత్ర కెమెరా సేల్స్కి అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి. మన మంత్ర కెమెరా సేల్స్ లో ఈ ఇప్పుడు ఎవరైనా కెమెరా కానీ అలానే లెన్సెస్ కానీ ఎవరైనా కొన్నారంటే మనకు గిఫ్ట్ కూడా మనం ఇస్తున్నాము. అలానే ఎవరైనా కెమెరా కొంటే వచ్చేసి వాచ్ మనకు గిఫ్ట్ గా అయితే ఇస్తున్నామండి. వాచ్ చూడండి, T T eight double zero watch అయితే మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. మనం వాచ్ అయితే ఇస్తున్నాము. అలానే ఎవరైనా ఇప్పుడు ఈ లెన్స్ కావాలా, ఈ లెన్స్ పర్చేజ్ చేసిన వాళ్ళకైతే ఎయిర్పోడ్స్, ఇది యాపిల్ కాపీ అండి, కాపీ ఎయిర్పోడ్స్ టూ ప్రో అండి. ఇది మీకు బయట అయితే చాలా రేట్ ఉంది. మనమైతే మన కస్టమర్కి మన కస్టమర్కి మన పబ్లిసిటీ కోసం, మన మంత్ర కెమెరా సేల్స్ వ్యాపార పబ్లిసిటీ కోసం నేనైతే ఈ లెన్స్ అయితే ఈ లెన్స్ కొన్న వారికి అయితే ఈ ఎయిర్ బడ్స్ ఫ్రీగా వేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఎవరికైనా కావాలంటే మన మంత్ర కెమెరా సేల్స్ కి సంప్రదించండి. ఆల్ కెమెరా ఐటమ్స్ అన్ని మన దగ్గర అందుబాటులో ఉంటాయి. డ్రోన్స్ కూడా ఉన్నాయి. Mavic sorry eight three eight two eight two S ఉంది, ఇప్పుడు ఎయిట్ త్రీ ఉందండి మన దగ్గర స్మార్ట్ కంట్రోల్తో. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. Okay, bye.